దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలు. ప్రియమైన దేవుని బిడలారా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినే ముందు ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు కారణభూతుడు అయిన దేవా, మా స్తుతుల మధ్యలో ఆసీనుడు అయిన తండ్రి, అయ్యా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. గొప్పవాడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేవాడా, నిత్యము నిరంతరము నైనా నైనా తోడుండి నడిపించే తండ్రి, నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో దేవా నైనా అయా ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అయ్యి బిడ్డలు ఎగ్జామ్ రాస్తూ ఉండగా నైనా 10th class exams కొరకు నైనా బిడ్డలు ఎంతో కష్టపడి నైనా ప్రార్థన సహాయాన్ని కోరుకొని ఉండగా అట్టి బిడ్డలందరికీ నీ కృప తోడుగుంచండి, పరలోకపు జ్ఞానాన్ని దయచేయండి దేవా. ఇంకా నాయన చాలామంది బిడ్డలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉండగా అట్టి సమస్యల నుండి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. వ్యాధిగ్రస్తులు ప్రభా, రోగాలతో పడి లేవలేని పరిస్థితుల్లో వారు ఎంతో బాధపడుతూ ఉండగా అట్టి వారు ప్రభా ప్రార్థన చేయమని సహాయము కోరుకొని ఉండగా ప్రభా నైనా అట్టి బిడ్డలకు ప్రభా నైనా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఇదిగో ప్రభా, ఇంకా నైనా తండ్రి నైనా నీ సన్నిధి ప్రభా ఆయా వ్యాపారాలకు వెళుతున్న బిడ్డలకు నీ కృప తోడుగా ఉంచండి, నీ సన్నిధి తోడుగా ఉంచండి నైనా. ఉద్యోగ రీతిలో నైనా అయా వారి రాకపోకల్లో మీ కృప తోడుగా ఉంచి నైనా మీరే నైనా కృప చూపమని రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఉద్యోగం కొరకు నైనా ఎంతమంది బిడ్డలైతే ప్రయత్నం చేస్తున్నారో, ఎన్నోసార్లు ప్రయత్నం చేసి విఫలమైపోయి ఇంకా నాకు ఉద్యోగం రాదని ఎంతో బాధపడుతున్న బిడ్డలకు ప్రభా నీవు గొప్ప వాగ్దానం చేసి అట్టి బిడ్డలకు ప్రభా నైనా వారు నైనా ప్రార్థించి ఉండగా, వారి కొరకు ప్రార్థించి ఉండగా నైనా ఉద్యోగాలు ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నైనా మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాను, దేశమును పరిపాలిస్తున్న నాయకుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. నైనా దేశమును నైనా పరిపాలిస్తున్న ప్రతి నాయకుని బట్టి, ప్రతి అధికారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. మంచి పరిపాలన ప్రజలకు నైనా అందించున్నట్లుగా నైనా మంచి జ్ఞానమును అధికారులకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. నాయనా, దేశమంతటికి నీ కృప తోడుగా ఉంచండి, నీ సన్నిధి తోడుగా ఉంచి మీరే నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. గర్భఫలాలు లేక ఎంతమంది బిడ్డలైతే బాధపడుతూ ఉన్నారో అట్టి బిడ్డలకు గర్భఫలాలు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. నైనా మీ సన్నిధి తోడుగా ఉంచి నైనా ఇదిగో గర్భిణీ స్త్రీలకు ప్రభా సుఖమైన ప్రసవాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. తండ్రి, ఉద్యోగ రీతిలో దూర ప్రాంతాల్లో ఉంటూ ఉండగా అట్టి బిడ్డలకు నీ కృప తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో ప్రభా, ఈ వాక్యం ద్వారా ఎంతమంది బిడ్డలైతే నైనా అయా తండ్రి నైనా ఇదిగో నెమ్మది పొందుకుంటున్నారో, సమాధానాన్ని పొందుకుంటున్నారో అట్టి బిడ్డలకు సమాధానం, అట్టి బిడ్డలకు ఆశీర్వాదకరమైన దీవెనలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నైనా కొన్ని కుటుంబాల్లో సమాధానం లేక భార్యాభర్తల మధ్య విడుదల, నైనా భార్యాభర్తల మధ్యలో నైనా అయా ఇదిగో ప్రభా నైనా అయా ఎడబాటుగా సమాధానం లేకున్న కుటుంబాలకు సమాధానం దయచేయండి. త్రాగుబోతులకు మారు మనసు దయచేయండి. నైనా తిరుగుబోతులకు మారు మనసు దయచేయండి. భయంకరమైన నరహంతకులుగా దేశంలో ప్రభా ఎంతోమంది నైనా అయా హత్యలకు గురవుతున్నారు, నైనా అయా హత్యలు చేస్తున్నారు. అట్టి వారిని కూడా మార్చమని ప్రార్థిస్తున్నాను. మాంత్రికులను మార్చండి, విగ్రహారాధికులను మార్చండి అయా. అట్టి బిడ్డలందరికీ నీ కృప తోడుగా ఉంచి నైనా అయా ప్రతి ఒక్కరికి విడుదల కలుగచేయమని ప్రార్థిస్తూ ఇదిగో నాయనా ఈ కొద్ది నిమిషాలు వాక్యాన్ని విత్తబోతూ ఉండగా ఈ వాక్యం ద్వారా అనేకులు ప్రభా నైనా అయా నైనా అనేకులు ప్రభా రక్షించబడినట్లుగా అనేకులకు రక్షణ మారు మనసు కలుగచేయమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాము. మత్తయి సువార్త 8వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభా, నా దాసుడు పక్షివాయుతో మిగులా బాధపడుతున్నాడు, ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థతపరిచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభా, నీవు నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థత పొందునని చెప్పాను, స్వస్థపరచబడనని చెప్పాను. ప్రియమైన దేవుని బిడలారా, చూడండి, ఇక్కడ ఒక శతాధిపతి తనకొక దాసుడు ఉన్నాడు. ఆ దాసుడు పక్షివాయుతో మంచంలో పడి ఉన్నాడు. ఇంకా మరణానికి దగ్గరయ్యాడు. అతడు లేవలేని స్థితిలో ఉన్నాడు. మానసికంగానూ ఆత్మీయంగానూ కృంగిపోయి నెమ్మది లేక, సమాధానం లేక ఇటువంటి పరిస్థితుల్లో చాలామందిని మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, అటువంటి పరిస్థితుల్లో ఉన్నవారి కొరకు ఎవరో ఒకరు లేవాలి, ఎవరో ఒకరు దేవుని సన్నిధికి వచ్చి వేడుకోవాలి. ఆ వ్యక్తి ఆ మంచంలో నుండి లేవలేడు. ఆ రోగంలో ఉన్నప్పుడు ప్రార్థన కూడా చేయలేరట. చాలామంది బలహీనతగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసి తర్వాత వాళ్ళతో దేవుని స్తుతించుకోండి, దేవుడు మీకు స్వస్థతిస్తాడన్నప్పుడు, నా శరీరము సహకరించట్లేదమ్మా, లేకపోతే నేను లేచి ప్రార్థన చేసుకునేవాడిని, ప్రార్థన చేసుకునేదానిని అని ఎంతోమంది వ్యాధుల్లో ఉన్నవారు చెప్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడలారా, నిజముగా ఈ శతాధిపతి ఎంత విశ్వాసముతో ప్రభువు దగ్గరికి వచ్చాడో చూడండి. దేవుని బిడ్డ, నిజముగా తన దాసుడు మంచంలో పడి ఉన్నాడని తను ఒక బాధ్యతను తీసుకున్నాడు. తను దేవుని దగ్గరికి వచ్చి వేడుకుంటున్నాడు, ప్రభా, ఇదిగో నా దాసుడు మిగులా బాధపడుతున్నాడు, నా దాసుడు మరి మంచంలో పడి ఉన్నాడు, అతడు నెమ్మది లేక ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, చూడండి, అతని దగ్గర చాలామంది పని వాళ్ళు ఉన్నారు. కొందరిని రమ్మంటే వస్తారు, కొందరిని పొమ్మంటే పోతారు. చూడండి, అంత గొప్ప ఆధిక్యత కలిగిన ఆ వ్యక్తి తనను తాను తగ్గించుకొని దేవుని మీద విశ్వాసముంచి ప్రభువు దగ్గరకు వచ్చి అడుగుట మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడలారా, చూడండి, తనలో ఒక విశ్వాసాన్ని ప్రభువు చూస్తున్నాడు. తను దేవుని దగ్గరకు వచ్చాడు. తన దగ్గర చాలా డబ్బు ఉంది. శతాధిపతి దగ్గర ఎన్నో హాస్పిటల్కి తిప్పి తనని బాగు చేయించవచ్చు. ఒకవేళ తిప్పి ఉండొచ్చు, ఒకవేళ తన హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉండవచ్చు, అయితే అతనికి నయం కాకపోవచ్చు. అయినప్పటికీ ఏది ఏమైనప్పటికీ ప్రభువు దగ్గరికి శతాధిపతి రావడం మనం చూస్తున్నాం.
ఎంతటి వ్యాధినైనా బాగు చేయగలిగిన పరమ డాక్టరు మన ప్రభువైన యేసుక్రీస్తు. ప్రియమైన దేవుని బిడలారా, అంత గొప్ప మహిమ కలిగిన దేవుడు, సర్వశక్తిమంతుడు, ఒక వ్యక్తిని మరి నిర్మించిన దేవుడు. అందుకనే మనిషికి ఎక్కడ ఏ లోపముందో మన ప్రభువైన యేసుక్రీస్తుకు మాత్రమే తెలుసు. ఎందుకంటే తన స్వహస్తాలతో ప్రతి మానవుని రూపించాడు. గనుకనే ప్రియ దేవుని బిడలారా, ఈ శతాధిపతి దేవుని యొద్దకు వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆ వ్యక్తి తన దాసుడు బాధపడుతూ ఉండగా దేవుని యొద్దకు వచ్చి వేడుకుంటున్నాడు. వేడుకోవడం అంటే బతిమాలుకుంటున్నాడు. చూడండి, శతాధిపతి ఒక అధికారంలో ఉన్న వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి గోజాడి బ్రతిమిలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు యొద్దకు ఎంతటి బలహీనులైనప్పటికీ తీసుకొని వస్తే మన ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థపరచగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సమస్తమును చేయగలిగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, అది నువ్వు గుర్తించగలిగితే, అది నీవు ఎరిగి ఉండగలిగితే, నీకు ఏదైనా ఒక బాధ వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి తప్పకుండా తేగలవు. ప్రియ దేవుని బిడ్డ, శతాధిపతి తన దాసుని దగ్గరికి మరి ప్రభు యొక్క మహామహిమ కలిగిన స్వస్థత కార్యాన్ని తన దాసుని యొద్ద చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. అయితే అక్కడ ఇంటికి వచ్చి నేను స్వస్థపరుస్తానంటే, ప్రభా నా ఇంటికి రావడానికి నేను పాత్రుడిని కాదంటున్నాడు. తన తగ్గింపు అది చూస్తున్నాడు ప్రభు. ఇక్కడ అంటున్నాడు కదా, నువ్వు ఒక మాట సెలవి అంటే ఆయన మాటలో స్వస్థత ఉంది. దూరమునున్న సమీపమునున్న నువ్వెక్కడున్నా కూడా ప్రభు ఒక మాట సెలవిస్తే కార్యం అక్కడ జరుగుతుంది. నిజముగా ఒక్క మాట సెలవిచ్చిన వెంటనే ఆ దాసుడు లేచి స్వస్థత పొందుకొని నిలిచినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇంతటి విశ్వాసము ఇశ్రాయేలీలో నేనెక్కడా చూడలేదని ప్రభు అంటున్నాడు. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు మందిరానికి వస్తున్న నీవు, విశ్వాసనని చెప్పుకుంటున్న నీవు, ఇంత గొప్ప శతాధిపతి కలిగి ఉన్న విశ్వాసం నీవు నేను మనందరము కలిగి ఉంటే దేవుడు మన కుటుంబాల్లో కూడా ఇంతటి గొప్ప కార్యం ఎందుకు చేయడు?